హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు వంకాయ మసాలాని ఈజీగా అండ్ అలాగే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్క మసాలా ముద్ద కనుక మనం ముందే చేసి పెట్టుకున్నామంటే జాబ్ చేసే వాళ్ళకి, పొద్దున కాలేజ్కి వెళ్ళే వాళ్ళకు హడావిడిగా హడావిడిగా టిఫిన్లు చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ వంకాయ మసాలాని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. అయితే కావలసిన పదార్థాలు చూసేద్దాము. నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి, రెండు మూడు బగారాకులు, కొంచెం పుదీనా, అలాగే మసాలా వంకాయ అంటే ఇంకా ఖచ్చితంగా నల్ల వంకాయలు అయితేనే టేస్టీగా ఉంటాయండి. అలా నల్ల వంకాయలు కూడా ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని ఇవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇంకా వంకాయలు అయితే ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని నాలుగు చారలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి. ఈలోపు చూడండి, ఇక్కడైతే మసాలా కోసం పల్లీలు అయితే వేయించుకున్నానండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ ఏమీ వేయొద్దు, ఈ డ్రై డ్రైగానే రోస్ట్ చేసుకోవాలన్నమాట. పల్లీలు నాలుగు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే బగారా దినుసులండి ఒక మూడు నాలుగు లవంగాలు, మూడు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకోండి. కొంచెమే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు, ఫ్లేవర్ అనేది ఎక్కువగా డామినేట్ చేస్తుంది. ఇంకా చివరిగా ఒక నాలుగు టీ స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకొని అంతా కూడా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత ఇందులోకైతే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం తెంపి పెట్టుకున్న పుదీనా అన్నీ వేసుకోవాలండి అందులోనే. మళ్ళీ చెప్తున్నాను వినండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, పుదీనా రేకులు అన్నీ కూడా ఇందులోనే వేసుకొని మొత్తం ఈ మసాలా ముద్దనైతే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో సగం అయితే ఇందులో వేసానమాట. అయితే మీరు ఈ మసాలా ముద్ద కనుక ముందు రోజే చేసుకోవాలి అనుకుంటే ఉల్లిపాయను స్కిప్ చేసేయండి. ఉల్లిపాయ వేయకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని మంచిగా ఈ ముద్ద చేసుకొని బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనమైతే ఈ వంకాయ మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. పొద్దున పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా హడావిడి లేకుండా ముందు రోజే ఇలా మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకొని ఎంచక్క పొద్దున్నే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బగారాకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అయితే ఈ వంకాయలు చేదెక్కకుండా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలి. చూడండి, ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించండి. ఈ వంకాయల్లో ఎక్కువగా పురుగులు వస్తున్నాయండి, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఇందులోకి పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మనకి ఈ వంకాయలు అనేవి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఈ పోపులోనే కుక్ అవ్వాలన్నమాట. తర్వాత మళ్ళీ మనం మసాలా ముద్ద వేస్తాము, అప్పుడు ఇంకా పూర్తిగా కుక్ అవుతాయి. ముందుగానే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకైతే మనం పట్టి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. మసాలా ముద్దంతా కూడా వేసుకొని ఇంకంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే మనం చింతపండు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా సపరేట్గా ఏమీ వేయనవసరం లేదు. ఒక ఉప్పు మాత్రం చెక్ చేసుకోవాలి. కారం కూడా మీ టేస్ట్కి సరిపడా మనం మిక్సీ పట్టేటప్పుడే వేసుకోండి. మనం పోపులో పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి అది గుర్తుంచుకొని సరిపడినంత కారం అయితే వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నారంటే మనకి ఇంకా ఈ ఒక్క మసాలా ముద్ద వేసుకొని ఈ వంకాయల్లో బాగా మసాలా ముద్దను మంచిగా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను మసాలా ముద్ద వేసిన గిన్నెలోకే వాటర్ వేసుకొని అంతా కూడా కడిగిపోసాను. దాదాపు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేశానండి. కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేయాలి, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఇంకా సాల్ట్ ఒకటి చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను మళ్ళీ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ ఏది కానీ తగ్గినట్టుగా అనిపిస్తే, పులుపు కూడా మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం చింతపండు నీళ్ళు ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి దీన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ అవ్వనివ్వాలి. ఈ ఈ గ్రేవీ అనేది ఎంత ఉడికితే అంత టేస్ట్ ఉంటుందండి. మంచిగా ఆయిల్ పైకి తేరేంత వరకు కూడా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి.
కన్సిస్టెన్సీ కూడా చూసుకుంటూ ఉండండి. మీకు మరీ పల్చగా కావాలా, చిక్కగా కావాలా, ఎలా కావాలి అనేది చూసుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఎందుకంటే అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటితే టేస్ట్ అంతా కూడా మాడి మారిపోతుంది కాబట్టి. చూడండి, చిక్కగా ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ వంకాయ మసాలా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ బగారా రైస్కి కాంబినేషన్గా చేశాను. సూపర్ టేస్టీగా ఉంది. ఈ ఒక్క మసాలా ముద్దను మనము ఎంత క్వాంటిటీ కావాలో అంత చేసుకొని ముందు రోజే స్టోర్ చేసి పెట్టుకున్నారంటే పొద్దున జాబ్ చేసే వాళ్ళు కూడా హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇలా కుక్కర్లో వేసుకున్నప్పుడు మూత విజిల్ పెట్టేసుకొని ఒక టూ టు త్రీ విజిల్స్ ఉంచేసారంటే మనకి ఇంత టైం కూడా పట్టదనమాట. ఒక టెన్ మినిట్స్ లోపే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో చేసుకొని మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నా కమెంట్స్లో తెలియజేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే మర్చిపోకుండా కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ vankayamasalacurry. Thanks for watching. Please subscribe to my channel. Try చేయడం మాత్రం మర్చిపోకండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you. Subscribe, like, share and comment to my channel. Thank you.